సంక్రాంతి పండుగ అయితే దగ్గరలోనే ఉంది కదా, మరి ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాలి కదా, ఒక్క రోజుల్లోనైతే అయిపోదు. అయితే నేనైతే ఈరోజు వంట రూమ్ అయితే చేద్దాం అనుకుని మొదలైతే పెడుతున్నా. మొత్తం ఇట్లున్నదండి వంట రూమ్ అయితే. ఇక మొత్తం ఈ గిన్నెలు, గంజులు ఇవన్నీ సెల్ఫ్లో మొత్తం కంప్లీట్గా తీసి మొత్తం క్లీన్ చేసుకోవాలండి. మరి ఎంత టైం పడుతుందో ఏమో. ఇవన్నీ చూస్తే కొన్నే ఇట్లా అనిపిస్తుంది, మరి బయట పెట్టి తీస్తే ఎన్ని ఉంటాయోనండి బోళ్ళు అయితే. ఇంకా వంట అయితే అవుతుంది కొంచెము. ఆ వంట మొత్తం కంప్లీట్ అయ్యేసరికి నేను ఈ సెల్ఫ్లన్నీ సర్దేసిన అన్నట్టు. ఇక చూసిరా డస్ట్ అయితే ఎట్లా ఉన్నదో. మాది రోడ్ పక్కనే కాబట్టి మొత్తం ఎర్రమట్టేనండి, ఘోరంగా డస్ట్ వస్తుంది. అసలు నేను ఇంత దులిపి ఇంత నీట్గా పెట్టుకున్నా కూడా ఒక 3-4 రోజుల కంటే ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఇంకా నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటా, డబ్బాలు కానీ గిన్నెలు కానీ ఎంత చేసుకున్నా కూడా. చూసిరా దుమ్ము అయితే ఎట్లున్నదో. కానీ ఇక పండగ పూట కాబట్టి పండగ ముందు అయితే కంపల్సరీగానైతే మనం ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటాం కదండి. ఇక పండగలో భాగంగానే ఈ రోజు అయితే ఈ క్లీన్ అయితే చేస్తున్నా. మస్తు డస్ట్ అండి, చూసిరా ఎంత డస్ట్ ఉన్నదో. అసలు ఈ ఈ ఈ పనంతా మొదలు పెట్టుకున్నప్పుడు అనిపించింది, అమ్మో ఇదంతా ఎట్లా అవుతుందో, మా అమ్మన్న ఎవరన్నా ఉంటే బాగుండు, తొందరగా అయిపోయేది అని అనుకున్నా. కానీ ఇక మరి ఎవరు వస్తారు మన కోసం, ఎవరు రారు కదా, మనమే చేసుకోవాలి మరి. ఇంకా ఫైనల్గానైతే బయట వేసిన గిన్నెలు చూసిరా, అమ్మో ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఎప్పుడు తోముడు అవుతుంది ఏందో అనుకుంటున్నా. అసలు తీసేటప్పుడు ఏం అనిపించలేదండి, ఇట్లా తొందర తొందర తీసి పడేసుకుంటూనే ఉన్నా కదా. ఇక్కడ వేసినాక కానీ తెలియలేదు ఇన్ని బోళ్ళా అని అనిపించింది. ఇక ముందే బట్టలు అయితే పిండేసుకున్నా, ఈరోజు బట్టలు అయితే కొన్నే ఉండే, బట్టలు అయితే పిండేసి పక్కకి వేసేసిన అన్నమాట. ఫైనల్గా ఇన్ని బోర్లు తోమిందండి, కథం ఇక నడుము పని అయిపోయినట్టే, కిక్కిరిసినట్టు అయిందండి. నడుము అయితే ఘోరంగా నొప్పి ఉంది. చూస్తే ఇన్నే ఉన్నా కానీ గిన్నెల కింద గిన్నెలు అయితే చాలానే ఉన్నాయి. ఇంకా ఇంట్లో కొన్ని అయితే అట్లనే ఉన్నాయి, ఇవి అయితే ఇంకొక రోజు పెట్టుకుంటా. ఇవి తోమే వరకే ఇంత సరిపోయింది ఫ్రెండ్స్. సంక్రాంతి ఏమో కానీ మన పండుగ అయ్యేటట్టు అయితే ఉన్నది. ఇవేమో సెల్ఫ్లో నుండి తీసినాయండి, మళ్ళీ నీట్గా సర్దుకోవాలంటే ఎంత టైం పడుతుందో కదండి. తీయంగానైతే బాగానే తీసినా కానీ మళ్ళీ అమ్మో ఇవన్నీ ఎట్లా సర్దాలి అనిపిస్తుంది. చూసి రండి, ఇక్కడ ఇంత సామాను, బయట అంత సామాను, ఇంకెక్కడ కింద ఉంది. ఇదంతా ఎప్పుడవుతుందో ఏమో అండి. ఇవాళ ఒక్కరోజు ఒక వంటగది అయిపోయింది, ఇంకా హాల్ ఉంది, బెడ్రూమ్ అయితే ఉంది, ఇక షాప్ అయితే ఇంకొక రోజు పట్టుతుంది. మొత్తానికైతే ఇంకొక 2 రోజులు కావాలండి నాకు ఇంట్లో మొత్తం పని కావాలంటే, దుమ్ము దులిపేయాలి కదా మరి. అమ్మ ఇంతసేపటికి కానీ పని అయిందండి. ఇక ఆకలి అయితే ఫుల్ అవుతుంది, అందుకే కొంచెం అన్నం తిని కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాక మనం ఇందాక కడిగేసిన గిన్నె ఇంకా సెల్ఫ్లో పెట్టే డబ్బాలు అవన్నీ ఉన్నాయి కదా, మొత్తం సెల్ఫ్లలోనైతే పేపర్ వేసుకుంటా నీట్గా సర్దుకోవాలి. సెల్ఫ్లో అయితే చూడండి ఎంత ఖాళీగా కనబడుతున్నాయో. ఫస్ట్ అయితే కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. ఫస్ట్ తిన్నాకనే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాక మిగతా పని అయితే చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పటికే 12:30 అవుతుంది.
నేనైతే 11 వరకే తినేసేదాన్ని ప్రతిరోజు. ఈరోజు కొంచెం లేట్ అయింది కాబట్టి బాగా ఆకలి అవుతుంది. అందుకే ఎనర్జీ ఎక్కువ రావాలని గుడ్డు తింటున్నా ఈరోజు. చూసిరా, గుడ్డు కూర అయితే వండుకున్నాం ఫ్రెండ్స్. ఇక సెల్ఫ్లోనైతే ఈ పేపర్స్ అన్నీ నీట్గా సర్దుకోవాలండి, అప్పుడే కదా వంట రూమ్ లుక్ వస్తుంది. ఇక నేనైతే పేపర్లన్నీ కంప్లీట్గా అన్ని సెల్ఫ్లలో వేసేసుకుంటా. ఆ తర్వాత నేను తోమి పెట్టుకున్న వస్తువులన్నీ ఇంట్లో నీట్గానైతే సర్దుకోవాలి. అసలు ఇవి మన పెళ్ళి కాకముందు అయితే అమ్మ వాళ్ళు చేస్తే ఎట్లా చేసిర్రోనండి, ఇప్పుడు ఆలోచించుకుంటే అనిపిస్తుంది.
ఇట్లా నీట్గానైతే పేపర్స్ అయితే వేసుకున్నాం. ఇక ఇప్పుడు వీటిలలో మనం ఇందాక వాష్ చేసుకున్న గిన్నెలు మొత్తం డబ్బాలన్నీ సర్దుకోవాలి.
ఇక సర్దడం అయితే మొదలు పెడదామా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే సోపులతోనైతే మొదలు పెట్టేసిన. నా చేతికి ఏది ముందుగా దొరికితే దాన్నే సర్దేస్తానని అయితే అనుకున్నా. ఇక ముందైతే సోపుల డబ్బా అయితే తీసుకొచ్చి ముందుగా ఇవన్నీ సర్దేస్తాను. అయితే మాకైతే సామాన్ మొత్తం, ఇక మాకు వంట సామాన్ మొత్తం డీమార్ట్లోనే తీసుకొస్తాడు మా బావ అయితే. 1 మంత్కి ఒకసారి వెళ్ళి ఇక 1 మంత్కి సరిపడా సామాన్ అయితే ఒకసారి తీసుకొస్తాను. నేను బయట షాపులోనైతే మామూలుగా ఒక చిన్న చిత్కాలు ఏమన్నా ఉంటే మిగిలిపోయినవి అయితే తీసుకొచ్చుకుంటా. ఇక ఫైనల్గా అయితే గిన్నెలు ఇక తోమని కదండి, ఇవన్నీ కొన్ని తోమని అయితే తూడ్చి పెట్టుకుంటున్నా డస్ట్ కోసము. ఇవైతే మళ్ళీ ఒకసారి తోమి పెడతా, వీటిని అయితే వదిలిపెట్టేదే లేదు. ఇది వచ్చేసి ఇంగువ అన్నమాట.
ఇదిగోండి ఇలా సింపుల్గానైతే సర్దేసుకున్నా నాకున్న గిన్నెలల్లో. ఇక ఇవైతే చూసిరా పైన డబ్బాలు, ఇంకా కింద అవి పెద్ద గంజులు, రైస్ కుక్కరు అవన్నీ నీట్గా పెట్టేసుకున్నా. ఇటు వచ్చేసి స్టీల్ డబ్బాలు అన్నమాట. ఇక్కడ కింద వచ్చేసి ఇక పప్పులు ఉప్పులు చిన్న చిన్నగా ఉంటాయి కదా అవి. ఇటు వచ్చేసి చట్నీస్ అన్నట్టు. ఇక కింద సోప్స్ అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక ఇంతేనండి మన వంటగది అయితే ఫైనల్గానైతే క్లీన్ అయిపోయింది. ఇక ఎన్ని రోజుల నుండో అనుకుంటున్నా పండగ అయితే వస్తుంది కదా, తొందరగా క్లీన్ చేసుకోవాలి అనుకున్నా. ఫైనల్గా ఈరోజు అయితే అయిపోయింది. కానీ ఈ ఒక్క వంట రూమ్ వరకే అయిపోయిందండి. ఇంకా బెడ్రూమ్ ఉంది, హాల్ ఉంది, మరి అవైతే రేపు చూసేస్తాం మరి వాటి వంత అయితే. మరి మీరు ఈ పండగకి మీ ఇల్లు క్లీన్ చేసిరా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.